అనుభవం కానీ, ఆయన ఎమ్మెల్యేగా 7 సార్లు చేసిన అనుభవం కానీ ఉంది కాబట్టి ఈ రోజున ఎక్కడ లేని గ్రాంట్ మన రాజమండ్రి రూరల్లో కాకుండా ఇవాళ మన గ్రాంట్ తేగలుగుతున్నారు. మరొకసారి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బాబు, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
గౌరవనీయులు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు, నాకు ముఖ్యంగా ఒక విషయం ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు గృహప్రవేశం చేయడం, వాళ్ళతో కలిసి వాళ్ళకి పట్టు చేశారు, చాలా సంతోషం. నిన్న హౌసింగ్ తెలుగుదేశం సిద్ధాంతం, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు. ఈ సందర్భంగా నాది చిన్న రిక్వెస్ట్ సార్. నిన్నే నాయుడు గారు అనౌన్స్ చేశారు. గతంలో తల్లిదండ్రులు ఉంటే ఇద్దరు కలిపి రెండు పోర్షన్లు ఇల్లు కట్టుకుంటే రెండు లోన్లు ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని హౌసింగ్ వారికి మరి ముఖ్యంగా మన ప్రభుత్వంలో
తర్వాత పదవి తర్వాత నేను చెప్పిన ప్రకారం చేయండి. బుచ్చయ్య నేను శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర ఆశయాలకు కట్టుబడి ఉండినగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భారంతో, మనసు నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా కూర్చోండి. తెలుగుదేశం పసుపుదనాన్ని, నిండుదనాన్ని చాటుతూ ధన్యవాదాలు. ఈరోజు నూతనంగా ఎన్నికైన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం మనం చేసుకుంటున్నాం. బూత్ లెవెల్ దగ్గర నుంచి అనుబంధ సంఘాల దాకా మనం చేసుకున్నాం. 980 మంది ఈ రోజున మన ప్రమాణాలు చేస్తూ ఉన్నాం.
ఎక్కడ పార్టీలు మారిన వాళ్ళకి ఇలా, పార్టీలు మారే వాళ్ళకి ఇలా, తెలుగుదేశం సిసలైన కార్యకర్తలకే పదవి ఇచ్చే లక్షణం బుచ్చి చౌదరి మర్చిపోవాలి. ఆయారాములు గయారాములు కాదు మనకు కావాల్సింది. పార్టీకి అంకిత భావంతో పనిచేసేవాళ్ళు, నిత్యం పార్టీ కోసం సేవ చేసేవాళ్ళు ఎలా ఆదుకోవాలన్న లక్ష్యంలో మనం ముందుకు సాగాలి. ఇవాళ ఒకటే చెప్తూ ఉన్నాం, తెలుగుదేశం బడుగు బలహీన వర్గాల ఉద్ధరణ కోసం, రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేస్తుంది. అన్న రామన్న మొదలుపెట్టిన కార్యక్రమాలు వాళ్ళు అమలవుతూ ఉన్నాయి. తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనేది లక్ష్యంగా పెట్టారు. మహిళాభ్యుదయం, రైతు చైతన్యం, కార్మిక సంక్షోభం లేకుండా చూడటం, ఆ లక్షణాలతో తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. ఇవాళ సంక్షేమంలో భారతదేశంలో ఎక్కడ లేని సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రంలో అమలవుతున్నాయి. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ప్రతి వ్యవస్థని పునరెళ్ళేలాగా చేశారు. సంక్షేమం లేదు. బటన్ నొక్కాను దోచుకున్నాననే లక్ష్యంలో గత ప్రభుత్వం నిర్వర్తించిన పర్యవసానంగా ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, సంక్షేమం లేదు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇవాళ రెండు విషయాలు, నేను నగరంలో 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఫౌండర్ మెంబర్ని ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో రామారావు గారి తర్వాత నన్ను పిలిచి 2 జిల్లాల బాధ్యతలు అప్పచెప్పినప్పుడు 2 జిల్లాలు అనేక మంది నాయకులను తయారు చేసిన ఏకైక నాయకుడిని బుచ్చి చౌదరి అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎంతోమంది నా చుట్టూ తిరిగిన వాళ్ళు అవకాశాలు పొందుపుచ్చుకున్నాను, నన్ను గురించి లూజుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉండే ఉండొచ్చు. కానీ ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేశారు నాయకులు. నేను స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, స్ట్రగుల్లో కూడా నాయకత్వ లక్షణాన్ని ముందుకు తీసుకెళ్లే లక్షణంలో ముందుకెళ్ళాం. ఈ రోజుకి గుర్తు పెట్టుకుని పేరు పేరున పిలవడానికి ప్రయత్నం చేస్తాం, మర్చిపోకండి. ఎక్కడైనా సరే నగరంలో కానీ రాష్ట్రంలో కానీ పేరున పెట్టి పిలిచి మాట్లాడే శక్తి ఉన్న ఏకైక నాయకుడు నేను. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన ఆశీర్వచనంగా భావిస్తా ఉన్నాను. కార్యకర్తలను గౌరవించుకోలేని నాయకుడు నాయకుడే కాదు. 1, 2, 3, 4, 5, 6, 7 సార్లు గెలిపించారా మీకు నా నమస్కారం. ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే ఆ రోజున బలవంత పెళ్లి బీజేపీ సీటు పట్టుబట్టారు. ఆఖరికి నన్ను రూరల్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆఖరికి నాకు 2 బీఫారాలు ఇచ్చిన ఏకైక నాయకుడు నేనే. అందరు ఒక్క బీఫారమే కష్టం, 2 బీఫారాలు ఇచ్చి నీకు ఎట్ట కావాలంటే చేసుకోమన్నారు. చేసుకోమన్నప్పుడు నన్ను అడిగాడు చంద్రబాబు గారు, నీవేమైనా భయపడుతున్నావా రూరల్కి వెళ్ళడానికి? నాకు భయం ఎందుకంటే అక్కడైనా 20,000, 10,000, 5,000 గెలుపు గ్యారంటీ ఎంత పరిస్థితి అయినా, కానీ నాకు రాజమండ్రి స్ట్రాంగ్ సీట్ నన్ను ఎందుకు మారుస్తారన్నారు. ఆఖరి 2 బీఫారాలు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమన్నారు. 2 బీఫారాలు ఇచ్చారు. కానీ ఆ రోజున రూరల్లో సబ్స్టిట్యూట్ లేదు, ప్రత్యామ్నాయం లేదు కనుక సీటు పోద్దన్న భయంతో మళ్ళీ నేను అక్కడే ఉన్నాను. నా అదృష్టం కొద్దీ 3 సార్లు మళ్ళీ రూరల్లో మీరు గెలిపించారు.
మొన్న స్ట్రగుల్ వచ్చింది, సీటు నీదే రండి బీఫారాలు తీసుకెళ్ళమన్నారు. వెళ్ళాను హైదరాబాదు, బీఫారాలు పంపిస్తున్నాం బయలుదేరమన్నారు. విమానం దిగి వచ్చేటప్పుడు చావు కబురు చల్లగా చెప్పారు, సీటు మీదే కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. అరే ఫౌండర్ మెంబర్ని, జిల్లాలో ఫౌండర్ మెంబర్ని నా సీటు ఆపడం ఏంటని నేను చెప్పాను. మాకేదో ఆయన బోల్తా కొట్టించారు కొంతమంది నాయకులు, పవన్ కళ్యాణ్ గారు మాకు సీట్ ఇచ్చాడని చెప్పి గబ్బులు అయిపోయారు, ఆయన పరువు కోసం అని చెప్పి ఆపాల్సి వచ్చిందని. నేను అన్నాను, ఆయన పరువు కోసం నా పరువు ఎందుకు చేస్తారని. సరే, పోటీ చేసాం, గెలుస్తామని తెలుసు. 5 ఏళ్ళు మనం పోరాటం చేసాం. అసెంబ్లీలో మగాడిని అనిపించుకున్నానయ్యా మీ మనిషి అని పోరాడాను, ఫ్రంట్ లైన్లో పోరాడాను, ఫ్రంట్ లైన్లో పోరాడాను. వెరవలా నా జోలికి రాలేకపోయారు, నియోజకవర్గంలో కార్యకర్తల జోలికి రాలేకపోయారు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్న మీ ఎవరికైనా కేసులు పెట్టారా? ఎవరికైనా ఇబ్బంది కలిగిందా? నా జోలికి రాలేదు, మీ జోలికి రానిలేదు. అది బుచ్చయ్య చౌదరి యొక్క శక్తి. అందరూ కేసులు పెట్టారు, 50 కేసులు 30 కేసులు అంటారు, మరి నా జోలికి రాలేదు. మా అబ్బాయి రవిరామ్ కిరణ్, నేను సోషల్ మీడియాలో పైనీర్ చేశాం. నేను వేసే పంచులకి దద్దరిల్లిపోయింది, ఏం మాట్లాడలేకపోయారు. మమ్మల్ని చూసి పార్టీ ఇలా చెయ్యాలని నిర్ణయించింది, మమ్మల్ని చూసి నేర్చుకుంది, మమ్మల్ని చూసి మిగతా నాయకులు తయారయ్యారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డిని ఏకని రోజు లేదు. మీడియాలోకి వెళ్ళాను, సోషల్ మీడియాలోకి వెళ్ళాను, మీడియాలో డిబేట్లో పార్టిసిపేట్ చేశాం, విరగదీశాం. మీరందరూ పోరాడారు. ఇప్పుడే పద్మగారు చెప్పారు, ఏ కార్యక్రమం ఇచ్చినా మా అమ్మాయిలంతా కూడా తిరిగారు, మీరంతా తిరిగారు ఇంటింటికి. రోల్ మోడల్గా చేసాం, సర్వే చేసాం, ఇంటింటికి సర్వే చేసాం, బ్యాగ్స్ ఇచ్చాం, బత్తా ఇచ్చాం, ఇంటింటికి తిప్పాం. ఫలితంగానే 64,000 మెజార్టీలు మీరు ఇవ్వగలిగారు. మాజీ మంత్రి డబ్బులు ఇచ్చారు, చాలా భారీ ఎత్తున తెచ్చారు. నేను చెప్పాను, మీరు ఓడిపోతున్నారా, డబ్బులు పంచొద్దు, నేను పంచనన్నా. అబ్బాయి మాకు డబ్బులు వచ్చేసి మేము పంచక తప్పదన్నారు. ఓడిపోవడం ఖాయమేనా అని చెప్పా. తుక్కు తుక్కు కింద ఓడిచ్చేశారు. ఇవాళ ఏదో అవాకులు చవాకులు మాట్లాడితే ఎవరయ్యా, దారిని పోయే కుక్క కూడా వాళ్ళని చూసి మారదు. అలాంటి వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవాలి? అందుకని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అది, దోపిడీ ప్రభుత్వం, వాళ్ళ గురించి మనకు అనవసరం. ఇవాళ సమస్యలు ఉన్నాయి తమ్ముళ్ళు. రాష్ట్రంలో కార్యకర్తల కోసం మాట్లాడే నాయకుని నేను మర్చిపోబాకండి. కార్యకర్తల సంక్షేమం కోసం మాట్లాడు, కార్యకర్తలే బలమని చెప్పుకోవటం కాదు, కార్యకర్తలకు ఎలా సహాయం చేయాలి. నేను చంద్రబాబు గారు ఒకటే కోసం చేశారు, మనం చెబుతున్నాం, అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏనాడు లేనన్ని పదవులు భర్తీ చేస్తూ ఉన్నారు. కమ్యూనిటీ వైజ్గా, కులాల వారీగా, ప్రాంతాల వారీగా భర్తీ చేస్తూ ఉన్నారు. కనీసం 10,000 20,000 నెల నెల వారికి జీతాలు వచ్చే కార్యక్రమం అమలవుతూ ఉంది.
ఏనాడు లేని పదవులు వస్తా ఉన్నాయి, ఆశించే వాళ్ళు ఉన్నారు, అందరూ ఆశిస్తారు, అందరికి ఇవ్వలేకపోవచ్చు. నా వరకు నేను మీరు ఏది తెచ్చినా మీ తరఫున మాట్లాడుతూ ఉన్నాను, మీ తరఫున పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ 262 మందికి మీరిచ్చిన మాత్ర తీసుకొని సీఎం గారికి అప్పచెప్పి 2,62,00,000 రూపాయలు నిధులు ఒక రూపాయి ఖర్చు లేకుండా తెచ్చిచ్చాం. మీ ద్వారానే చెక్కులు ఇస్తా ఉన్నా, మీ గౌరవం కోసం. చెక్కులు వచ్చినప్పుడు వాళ్ళు పిలిపిస్తున్నా, మిమ్మల్ని రమ్మంటున్నా. మీ చేతులతో కూడా చెక్కులు ఇప్పించే కార్యక్రమాలు చేస్తున్నా. మీ గౌరవం వార్డులోకి వస్తే పని చేస్తే మిమ్మల్ని కొబ్బరికాయలు కొట్టమంటాను, నేను కొట్టడం కాదు, నా గౌరవం చాలు. 44 ఏళ్ళుగా నాకున్న గౌరవం. మీకు కండవా వేస్తే నాకు సంతోషం, మీరు కొబ్బరికాయ కొడితే సంతోషం. అందుకనే మా అమ్మాయిలు ఎవరైనా వస్తే టకటక మీరు కొట్టేయండి, మన ముందు ఆచేత కొట్టేస్తారు, చూస్తున్నారు. ఆ గౌరవం మీకు ఇవ్వాలి. కార్యకర్తకి న్యాయం జరగాలి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎలా ఆదుకోవాలి? ఇవాళ సమస్య ఉంది. మెరిట్ అర్హతగా మెరిట్ ప్రకారం పోస్టులు ఇస్తా ఉన్నారు. దాని ఫలితంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నామినేటెడ్ పోస్టులు అవకాశం లేదు. 16,000 చిల్లర పోస్టులు ఉపాధ్యాయులు నియమిస్తే అంత మెరిట్లో ఒక్క మాట పడకుండా జరిగిపోయింది. 6,000 పైచిలుకు కానిస్టేబుల్ ఉద్యోగాలు మెరిట్లో జరిగినాయి. నేను నువ్వు రికమెండ్ చేయడానికి అవకాశం లేదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెరిట్లో నడుస్తూ ఉంది, యూనివర్సిటీలో నియామకాలు మెరిట్లో నడుస్తూ ఉన్నాయి.
ఎన్ఆర్జీఎస్ నిధుల్ని హౌసింగ్ సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చినా కూడా నిరుపేదలు ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సారథ్యంలో భారీ ఎత్తున కార్యక్రమాలు నడుస్తున్నాయి. లోకేష్ గారు అప్ టు డేట్ మర్చిపోకండి. రాబోయే జనరేషన్కి కాబోయే గొప్ప నాయకుడు అవుతున్నాడు లోకేష్ గారు. ఇది మీరు గమనంలోకి తీసుకోమని కోరుతా ఉన్నారు. చాలా ఎఫెక్టివ్గా వెళ్తూ ఉన్నాడు. మోడీ గారి కన్నుల్లో పడ్డాడు. మోడీ గారు అభినందిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటున్న ఏకైక నాయకుడు లోకేష్ బాబు గారు. దాన్ని కూడా గమనంలో తీసుకోమని కొత్త పాతల మేలు కలయిక పార్టీ వెళ్ళాల్సిన అవసరం ఉంది. యంగ్ జనరేషన్ వస్తున్నారు, వాళ్ళని గైడ్ చేద్దాం, సీనియర్లు గౌరవించుకుందాం. సీనియర్లు యంగ్స్టర్స్ కలిపి సబ్జెక్ట్ని స్టడీ చేయండి, పేపర్ చూస్తుండండి.
ప్రతిపక్షాలు చేసే తప్పుడు ప్రచారాన్ని ఖండించండి. ఇవాళ చేసే మంచిని గోబెల్స్ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటాడు. తిరుపతి లడ్డు చూశారు కదా, ఏంటంటే వాడు ఇవాళ ఏం చెబుతాడు? పశువులంట గడ్డి మేయలేదంట, అందుకని కల్తీ నెయ్యి వచ్చిందంట. వీడి దుంపదగ, వీడి బుర్రయే బుర్ర బాబు. వాడు దోసుకోవడంలో బుర్ర అనుకున్నా కానీ ఇలా ఇవాళ పేపర్ చూసారా, గడ్డి సరిగా తినక పాలు కల్తీ అయిపోయి నెయ్యి కల్తీ అయిందంట. కల్తీ నెయ్యి అమ్మి మనందరి మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తి. మన మనోభావాలు దెబ్బతీసి వాసన వచ్చేది లడ్లు ఏమైనా తెచ్చిస్తే. నేను వెళ్ళలా, గవర్నమెంట్ ఉన్నంతకాలం తిరుపతి వెళ్ళలా. ఎవరన్నా లడ్డు తెచ్చిచ్చేవనుకో, ఏంట్రా ఈ వాసన అనుకునేవాడు, నాకు తెలిసేది కాదు. ఇప్పుడు అవుతుంది. దాంట్లోనూ దోచుకుని వెంకటేశ్వరుడు బట్టలు కడతారు, పెద్ద పెద్ద చీరలు లాంటి దుస్తులు వేస్తారు. కట్టిన తర్వాత కొత్తది వేస్తారు, ఎప్పటికప్పుడు కొత్తది వేస్తారు. బయటకు వచ్చాక అది వేలం వేస్తారు. ఆ వెంకటేశ్వర గారు కట్టుకున్న, వెంకటేశ్వర కట్టిన బట్టలు, పద్మావతి గారు కట్టిన బట్టలు మళ్ళీ వేలం వేస్తే పెద్ద పెద్ద వాళ్ళు కొనుక్కుంటారు, కాస్త ఖరీదు పెట్టి ఆదాయం వస్తుంది. వాటిని కూడా బ్లాక్లో అమ్ముకొని చచ్చారు యాదవులు. గుళ్ళు గోపురాలు చాలా వీళ్ళకి గంజాయి అమ్మించారు. రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా పెరిగిపోయి రాష్ట్రంలో క్యాపిటల్, గంజాయి క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్ అనే దరిద్రం తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ ఈ బ్రాండ్లు ఎప్పుడైనా ఉన్నాయా? ఇప్పుడు వచ్చే బ్రాండ్లు ఆ రోజు ఎందుకు లేవు? చెత్త చెదారం తయారు చేసి కొన్ని వేల మంది చచ్చిపోవడానికి కారణమయ్యాడు. మద్యం మత్తులో ముంచాడు, నకిలీ బ్రాండ్లన్నీ తెచ్చాడు. అలాంటి వ్యక్తి వాళ్ళ మళ్ళీ నేను వస్తా నేను వస్తా, ఎక్కడికి వచ్చేది నీ బొంద? నువ్వు రావాల్సిందే, వస్తావు, మా సెంట్రల్ జైలుకి వస్తావు, ఖైదీగా సెంట్రల్ జైలుకి వస్తావు, లైఫ్ పడిన శిక్షగా రావాల్సిందే. సొంత బాబాయిని మర్డర్ చేయించి ఆ కేసు చంద్రబాబు మీద వేయడానికి ప్రయత్నం చేసి సిబిఐని పక్కదారి పట్టించిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి మళ్ళా వస్తే రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోతుంది. అందుకనే నిన్న ఒక ఆయన బయలుదేరాడు, మెడికల్ కాలేజీలో పీపీలకు ఇవ్వద్దని. 17 మెడికల్ మీకు తెలియాల్సింది ఉంది. మెడికల్ కాలేజీలు శంకుస్థాపన చేశానన్నాడు.